తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు కని విని ఎరుగని స్పందన వచ్చింది. మేమంతా సిద్ధం బస్సు యాత్ర పద్దెనిమిదవ రోజు ఎస్టీ రాజాపురం నుండి ప్రారంభమయ్యింది. జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు అనపర్తి నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి రంగంపేట ఏడీబీ రోడ్డు మీదకి భారీ స్థాయిలో సముద్రం కెరటాల జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు పోటెక్కిన జనాలు. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఇరుపక్కల సీఎం సీఎం అంటూ నినాదాలు చేయడంతో రంగంపేట మండలం దద్దరిల్లిపోయింది. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.